భవారర్చి భావీ శుక్రవారం సాధన సర్వధర్మ సాధన రాష్ణు అయితే నృష్టి స్థాపకాయ సర్వధర్మస్వరూపణే అవతార వరిష్టాయ రామకృష్ణ రామకృష్ణస్వరూప రామకృష్ణ ఆశ్రమే ధమాజ మసీద రామకృష్ణ

മനുഷ്യ ജാതില്ലേ മനുഷ്യ സംസ്കൃത ನಾವು ಎಷ್ಟು ಭಕ್ತಿಯಿಂದ ಹೇಳ್ತೀವಿ ಅಷ್ಟು ಒಂದೇ ಅದಕ್ಕೆ ರಾಮಕೃಷ್ಣ ಹೇಳ್ತಾರೆ ಓಹುದೆಂಬುದನ್ನು ಎಲ್ಲ ಮಾರ್ಗಗಳು ಎಲ್ಲ ಮಾರ್ಗಗಳಿಗೆ ಚಳಗಡೆ ಬಗ್ಗೆ ಎಷ್ಟು ಮಾತ ಇದೆ ಅಲ್ವಾ ಅದ್ರ ಗುರಿ ಮಾತ್ರ ಒಂದೇ ಸರ್ವ ಮಾರ್ಗಗಳು ಒಂದೇ ನಿಲೆಯುವಂಬುದನ್ನು యోగ విద్యుడందు మానవ మూలకి బోధసిన రకృష్ణకి బరీతారు అందరకృష్ణ సాధ సాధన మత్తు ఎలా మార్గంలో ఒప్పనే భగవంతను సేరు అల్వే రాష్ట్ర అల్ల ని భాష వంద భగవంతే అల్ ఎల్ శక్తి ఎలా అవతార శక్తి వందే అనే అదూ బేర పడుకో ఆయా తిరిగి ఆయా భగవంత దర్శనం కొంటే అదే శక్తి మాత్రం రూపమా రూపంలో బేర అదే స్వరూప మాత్రం వద్ద యావత్ భగవంతే అవును నేను హ మీరు మాత్రం వందే అన్న కరీ భాష బేర్బేరీ కరీతారంతబోదు అదే రామ్ కృష్ణ ఉదాహరణ కొట్టే హత కన్నడిగ బు జల అంత కరీతనే ఒప్పు ఇంగ్లీష్ అంగ ప్రజ బాటర్ అంత పెడతారు తల్లి భగవంతన అలా అంతే జీసృష్ణ అంటే అందరూ భగవంత మాత్ర ఒకే అదే నన్ను అని కలి భేదభావ ఇంకా నమ్మ అంధత్వ ఆ అంధ శ్రద్ధ ఆగితే భక్తి ఎల్లరూ ఎల్ భక్ దేవురూ నాము గౌరవస్ అది బహుళ ముఖ్య ఇలా నాకు సాధ్యను ఏమూర్ ఏ నా